ఇప్పుడే అందిన వార్త, టాప్ 8 మందిని సస్పెండ్ చేసిన కాంగ్రెస్ అధిష్టానం భిక్షాకంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న ఆరుగురి పైన కాంగ్రెస్ పార్టీ వేటు వేసిందనమాట. హుజూరానగర్ మున్సిపల్ ఎన్నికల బరిలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పాటుపడకుండా పోయి సొంత పార్టీకే గొడ్డలి పెట్టుగా మారిన నేతలపై కాంగ్రెస్ పార్టీ కఠిన చర్యలు తీసుకుంది. ఎన్నికల్లో పార్టీ అధికార అభ్యర్థులకు వ్యతిరేకంగా పనిచేస్తూ క్రమశిక్షణ ఉల్లంఘించిన పలువురు నాయకులను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు గుడిపాటి నరసయ్య ప్రకటించారు. తమ్మిశెట్టి రాములు, అదేవిధంగా రాయల వెంకటేశ్వర్లు, అమరవరపు ప్రవీణ్, రణబోతు రామిరెడ్డి, దగ్గుపాటి రామిరెడ్డి, షేక్ సైదా మేస్త్రి, చింతకాయ రాము, వల్లపు దాసు, అదేవిధంగా కృష్ణ ఆరుగురు వార్డు మెంబర్లు సస్పెండ్ చేశారు. జగిత్యాలలో కూడా మాజీ MLC, senior Congress leader Jeevan రెడ్డికి పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని వార్తలు అయితే వస్తున్నాయి. అతని అనుచరులతో కాంగ్రెస్ పెద్దలు చెప్పినా వినకుండా మున్సిపల్ ఎన్నికలను రెబల్స్తో నామినేషన్ వేస్తున్నారని టాక్. దీంతో ఈ విషయంపైన పార్టీ పెద్దల దృష్టికి పోయింది. జీవన్ రెడ్డిపై కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాలి. గత కొన్ని రోజులుగా, నెలలుగా బహిరంగంగా ఆయన సొంత పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ విషయంలో ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్న విషయం తెలిసిందే. మున్సిపల్ ఎన్నికల సమయంలో పార్టీ నియమ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన వారి జాబితాను పరిశీలించి జిల్లా నాయకత్వం ఈ మేరకు అంటే వేటు వేసింది. పార్టీ నిర్ణయించిన అభ్యర్థులకు మద్దతు ఇవ్వకుండా అంటే ప్రత్యర్థులతో చేతులు కలిపి నట్లుగా లేదా స్వతంత్రంగా వ్యవహరించినట్లుగా ప్రాథమిక ఆధారాలు లభించడంతో నిర్ణయం తీసుకున్నట్లు నరసయ్య తెలిపారు. పార్టీ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించిన ముఖ్య నేతలు, కార్యకర్తలు తక్షణమే అమల్లోకి వచ్చేలా పార్టీ నుండి బహిష్కరించారు. పార్టీ కంటే ఎవరు ముఖ్యం కాదు. క్రమశిక్షణ తప్పి పార్టీ ప్రయోజనాలు నష్టం కలిగించేవారు ఎంతటి వారైనా ఉపేక్షించేది ప్రసక్తి లేదని గుడిపాటి నరసయ్య స్పష్టం చేశారు. జిల్లా అధ్యక్షుడిగా ఈ నిర్ణయం స్థానిక కాంగ్రెస్ వర్గాలలో కలకలం రేపింది. ఎన్నికల ఫలితాలపై అంతర్గత విభేదాలు ఎలాంటి ప్రభావం చూపుతాయన్న చర్చ కూడా నడుస్తుంది. అయితే పార్టీలో నిబద్ధత ఉన్న వారికే ప్రాధాన్యత ఉంటుందని, వెన్నుపోటు రాజకీయాలు తావులేదని జిల్లా కమిటీ సంకేతాలు ఇచ్చింది. ఇక మున్ముందు కూడా పార్టీ వ్యతిరేకత కార్యకలాపాలకు పాల్పడితే ఇలాంటి కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి.